శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. భైరవం క్షేత్రపాలం. క్షేత్రపాలం అంటే ఒక క్షేత్రాన్ని ఆశ్రయించి దాన్ని పాలిస్తాడని చాలామంది అనుకుంటారు. మన శరీరం కూడా ఒక క్షేత్రమే. దీన్ని పాలించేవాడు భైరవుడే. మనం ఎంచుకున్నటువంటి మంత్రాన్ని రక్షించేవాడు భైరవుడే. మన శరీరాన్ని క్షేత్రం కింద భావిస్తే మన శరీరాన్ని మనల్ని రక్షించేటువంటి వాడు భైరవుడు. అందుచేతనే భైరవం క్షేత్రపాలం అంటారు. క్షేత్రపాలం అంటే కేవలం ఒక ప్రదేశాన్ని రక్షించేవాడు అని మాత్రం కాదు. మనం ఒక మంత్రాన్ని ఎంచుకున్నాం, మంచి సాధన చేస్తున్నాం. చేస్తున్న రోజుల్లో అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చాలామంది ఆ ఇబ్బందులు చూసి మనం మంత్ర సాధనలో ఉన్నాం కదా, ఈ రకమైన ఇబ్బందులు వస్తున్నాయంటే మనం చెప్పుకున్న విధానం సరికాదేమో, లేకపోతే మనం సరిగ్గా చేయట్లేదేమో అంటే ఎంత గొప్పగా ఆ మంత్రానికి సంబంధించిన విషయాలు తెలుసుకుని సాధన చేస్తున్నా కూడా ఇంకా అందులో ఏదో లోతుందేమో, మనం అలా చేయలేకపోతున్నామేమో, అందుచేతనే ఈ రకమైన ఇబ్బందులన్నీ వస్తున్నాయేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఆ యొక్క ఇబ్బందులు తట్టుకోలేక మంత్రాన్ని కూడా త్యాగం చేసేస్తూ ఉంటారు, అంటే వదిలేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఇంకా లోతుగా ఆలోచించి గురుత్యాగం కూడా చేస్తూ ఉంటారు. ఇంకో కొత్త గురువు దగ్గరికి వెళ్ళి కొత్త విధానాలు చెప్పుకుంటూ ఉంటారు. దీని అంతటికీ కారణం ఏంటంటే శాస్త్రం మీద వారికి అవగాహన లేకపోవడం. ఒక గురువుని ఒక శిష్యుడు కాదనుకోవడం అంటే గురుత్యాగం కావచ్చు. ఓ గురువు దగ్గర మనం చదువుకున్న తర్వాత గురువుని త్యాగం చేయడం అంటే ఆ గురువుకి ఆ శిష్యుడికి మధ్యన ఉన్నటువంటి రుణానుబంధం పూర్తయిపోయింది. ఇక కర్మ ప్రభావాలు తీవ్రంగా ఉన్నప్పుడు కూడా గురువు దగ్గర ఎక్కువ కాలం ఉండలేడు. గురువు యొక్క ప్రేమను ఎక్కువ కాలం ఆస్వాదించలేడు. ఆ కారణం చేతనే గురు శిష్యుల మధ్యలో వియోగాలు వస్తూ ఉంటాయి. ఇక మనం ఎంచుకున్న మంత్ర ప్రభావాలు ఒకవేళ ఈ గురు శిష్యుల యొక్క సంబంధం మీద పడి ఉభయుల మధ్యన గొడవలు వస్తున్నాయేమో, అందుచేతను నేను ఇంకో గురువుని ఎంచుకుందాం లేదా ఇంకో మార్గాన్ని ఎంచుకుందాం అనుకుంటూ ఉంటారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఒక మంత్రానికి దానిని ఆశ్రయించి ఉన్నటువంటి అనేక శక్తులు ఉంటాయి. ఈ శక్తుల్ని మనం ఆ మంత్రాన్ని తృప్తిపరిచినట్టే వాటిని కూడా తృప్తిపరుస్తూ ఉండాలి. అంటే ఒక వ్యక్తికి అంగరక్షకుల్లాగనమాట. మంత్రానికి ఆశ్రయించి ఉన్నటువంటి కొన్ని శక్తులు ఉంటాయి. ఆ శక్తులకే చాలామంది జపాంతంలో రోజువారీ జపం చేసిన తర్వాత బలిప్రదానం ఇస్తారు, భైరవాది సమస్త బలిదేవత అని. అందులో సమస్త బలిదేవత అనే శబ్దాన్ని గుర్తుపెట్టుకోవాలి. భైరవాది, భైరవుడి లగాయతు సమస్త బలిదేవత. ఎవరైతే ఈ బలిని ఆకాంక్షించేటువంటి దేవతలు ఉన్నారో వారందరూ కూడా తృప్తి చెందాలని దాని యొక్క సారాంశం అన్నమాట.
ఎప్పుడైతే ఒక శక్తిని మనం ప్రేరణ చేస్తున్నప్పుడు ఆ శక్తిని ఆశ్రయించి ఉన్నటువంటి అనేక శక్తులు ఉంటాయి కదా, వాటిని తృప్తిపరిచే దిశగా బలిప్రదానం చేస్తూ ఉన్నారో సాధనా క్రమంలో ఎటువంటి లోటు కూడా రాదు. సక్రమంగా సాగుతున్న సాధన ఏ ఇబ్బంది రాదు. మనందరి దృష్టిలో ఏంటి, మనం మంత్రాన్ని చేస్తుంటే నైవేద్యమైన బలిప్రదానమైన మంత్రానికి ఇస్తామేమో అనుకుంటాం. నివేదన మంత్రానికి ఉంటుంది, అంటే మంత్రాధిష్టాన దేవతకు నైవేద్యం పెడతారు. ఆ మంత్రాధిష్టాన దేవతను ఆశ్రయించి ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో భైరవాది సమస్త బలిదేవతలు అన్నమాట. వారందరికీ బలి ప్రదానం చేస్తారు. ఎప్పుడంటే మంత్రజపం పూర్తయిన తర్వాత మంత్రానికి లమిత్యాది పంచోపచార పూజ చేసినప్పుడు నైవేద్యం, జపం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత ఆ మంత్రాన్ని ఆశ్రయించి మంత్రాధిష్టాన దేవతను ఆశ్రయించి ఉన్న శక్తులకు బలి ప్రదానం ఇవ్వాలి. ఎప్పుడైనా మీరు బలి ప్రదానం ఇస్తున్నప్పుడు అది ఎవరికి ఇస్తున్నారు, దేనికి ఇస్తున్నారు అనేది తెలుసుకుని ఇస్తూ ఉండండి. దానివల్ల అవి తృప్తి చెందుతాయి. ఎప్పుడైతే అవి తృప్తి చెందాయో మనకి జప సమయంలో కావచ్చు, సాధనా మార్గంలో కావచ్చు, చాలా ప్రతిబంధకాలు తగ్గిపోతాయి. మనం ఒక మంత్రాన్ని ఎంచుకుని సాధన చేసే రోజుల్లో వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఇలాంటివే. మంత్రాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి శక్తులు కల్పిస్తాయి, దీన్ని ఏదో రకంగా పక్కకి జరిపేద్దామని. దానివల్ల వాటికి లబ్ధి ఏంటంటే అది మంత్రాధిష్టాన దేవత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కల్పిస్తూ ఉంటుంది. లబ్ధి ఏమిటనే దాని గురించి మనం మాట్లాడుకుంటే, ఒక మంత్రాన్ని మనం తీవ్రంగా ప్రేరణ చేస్తున్నప్పుడు ఆ మంత్రం కొద్ది కాలానికి సాధకుడికి సుముఖంగా మారాలి. అంటే వీడు చెప్పినట్టుగా చేయాలి, ఒకవేళ వీడికి సిద్ధి అయిపోతే కనుక. అలా చేయడం ఇష్టం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, అంటే కొన్ని శక్తులు ఉంటాయి. అది కాకుండా మనం మంత్ర సాధన చేస్తూ ఉంటాం. ఆ దేవతకు మనం సమగ్రంగా కావలసిన సామాగ్రి, ప్రసాదాలు ఇవన్నీ కూడా తొలి రోజుల్లో గురువుగారు ఎలాగైతే సూచించారో అలాగే మనం పెడుతూ ఉంటాం. ఈ శక్తి అనేక రకాలుగా పరీక్షిస్తే తప్పించి, ఇప్పుడు నేను జీవితాంతం వాడికి పనిచేసి పెట్టాలంటే వాడి మనస్తత్వం ఏంటనేది నేను పూర్తిగా పరీక్షించకుండా నేను ఎలా ప్రవేశించగలుగుతాను అనే దృష్టి మంత్రాధిష్టాన దేవతకు ఉంటుంది. ఆ కారణం చేత అనేక రకాలైనటువంటి పరీక్షలకు గురి చేస్తుంది. ఇక ఈ పరీక్షలు ఏవి కూడా వీడి మీద ఎక్కువ ప్రభావం చూపించకుండా మంత్రాన్ని సుదీర్ఘంగా సాగించడానికి శాస్త్రం మొత్తానికి చెప్పబడినటువంటి ఏకైక దిగ్బంధనాక్రమం, చాలా శక్తివంతమైనటువంటి దిగ్బంధనాక్రమం భైరవ దిగ్బంధనం. ఈ భైరవ దిగ్బంధనానికి సంబంధించిన విషయాలు తెలుసుకునే ముందు భైరవుడికి సంబంధించి ఏ ఏ మంత్రాలు దిగ్బంధనా క్రమంలో ఉపయోగిస్తారనేది తెలుసుకోవాలి. మనం మంత్రశాస్త్రంలో ఎక్కువగా వటుకు bhairavam అనే శబ్దాన్ని వాడుతూ ఉంటాం. వటుకు bhairavam అంటే భైరవాల్లో మహాభైరవం అంటే అందరికన్నా పెద్దదైనటువంటిది మహాభైరవం. మనకి 8 మంది భైరవుల గురించి చెప్తారు, అష్టభైరవులు అంటారు కదా. ఇది కాకుండా చతుషష్ఠి భైరవులు ఉన్నారు, 64 మంది భైరవులు ఉన్నారు. దాని వివరాన్ని చెప్తూ ఒక వీడియో చేస్తాను మరలా. ఇది కేవలం భైరవ తత్వాన్ని తెలియజేసి మంత్రానికి దిగ్బంధనాక్రమం కింద భైరవాన్ని ఎందుకు వాడతారని చెప్తాను. ఇక భైరవాలలో మహాభైరవ సమానమైనది వటుక భైరవం. ఇది కేవలం మంత్రాన్ని సాధకుణ్ణి రక్షించగలుగుతుంది. ఇది ప్రయోగాలకి పనికిరాదు, కేవలం రక్షణకు మాత్రమే పనిచేస్తుంది. ఆ కారణం చేత మంత్రశాస్త్రంలో తీవ్రమైనటువంటి స్త్రీ దేవతలకు సంబంధించిన మంత్రరాజాలు ఏవి ప్రేరణ చేస్తున్నా సరే వటుక భైరవాన్ని దిగ్బంధనకు వాడతారు. నేను గతంలో కూడా చెప్పాను, ఏదైనా స్త్రీ విద్యను మనం ప్రేరణ చేస్తూ ఉంటే పురుష మంత్రంతో దిగ్బంధనం చేయాలి. పురుష మంత్రాన్ని ప్రేరణ చేస్తుంటే స్త్రీ మంత్రంతో దిగ్బంధనం చేయాలి. అలాంటప్పుడు మాత్రమే ఆ దిగ్బంధనం బలంగా ఉంటుంది. ఇది మనం గ్రహించాలన్నమాట. అమ్మవార్లకు సంబంధించినటువంటి దశమహా విద్యలు కావచ్చు, KAALI తత్వాలు కావచ్చు, అంటే KAALI స్వరూపాలు కావచ్చు, వీటిల్లో ఇవన్నీ తీవ్రమైన విద్యారాజాలు కదా. ఇలాంటి విద్యారాజాలు ప్రేరణ చేసేటప్పుడు వటుక భైరవాన్ని దిగ్బంధనం కింద వాడతారన్నమాట. వటుక భైరవం ఇచ్చినటువంటి దిగ్బంధనం ఇంకా ఏది కూడా ఇవ్వలేదు, ఏ మంత్రము కూడా ఇవ్వలేదు. అందుచేతనే మంత్రశాస్త్రం మొత్తానికి కూడా దిగ్బంధనాక్రమం గురించి ఏదైనా మనం మాట్లాడాల్సి వస్తే కనుక మొదట వటుక భైరవం గురించే మాట్లాడుకోవాలి. ఇక వటుక భైరవం అంటే అర్థమైంది కదా, ఇది మహాభైరవ సమానం. అంటే ప్రధానంగా భైరవులన్నిటికీ ఆవిర్భావ సూచకం. తొలుత ఏదైతే ఆవిర్భవించినటువంటి శక్తి ఉందో, మహాభైరవం ఉందో, ఆ మహాభైరవ సమానమైనటువంటిది వటుక భైరవం. ఒక వ్యక్తి భైరవానికి సంబంధించిన సాధనాక్రమాన్ని నేను పూర్తి చేయాలి, భైరవ కల్పాన్ని పూర్తి చేయాలి అని సంకల్పం చేస్తే ఆ వ్యక్తి పూర్తి ఆయుష్ ప్రమాణాన్ని బ్రతికిన, అంటే మొత్తం ఒక మనిషికి 120 సంవత్సరాలు ఆయుష్ ప్రమాణం అని చెప్తారు కదా, ఆ 120 సంవత్సరాల్లో సుమారుగా 15 సంవత్సరాల బాల్యం, 80 ఏళ్ళు దాటాక ఎలాగో పనికిరా శరీరం నీరసంగా ఉంటుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రమాణాన్ని మొత్తం భైరవానికి సంబంధించిన సాధనే చేయడం మొదలు పెడితే ఒక కల్పాన్ని పూర్తి చేయడానికి ఆ వ్యక్తి 12 సార్లు అదే తత్వం కలిగినటువంటి శరీరంలో పుట్టాలట. అంటే 12 జన్మలు ఎత్తితే తప్పించి ఒక భైరవ కల్పాన్ని పూర్తి చేయలేరు. ఇందాక వటుక భైరవం గురించి చెప్తున్నప్పుడు ఇది ప్రయోగానికి పనికిరాదు, కేవలం రక్షణకే అని చెప్పాను కదా. భైరవంలో అష్టభైరవులు ఉన్నారు. ఈ 8 మంది భైరవులు కూడా అస్త్ర సమానులు. ప్రయోగానికి ఈ 8 మంది భైరవుల్ని ఉపయోగించుకోవాలి. ఏ రకమైన ప్రయోగానికి అంటే ఏదైనా కృత్యం జరిగితే కనుక ఆ కృత్యాన్ని నిలువరించేటువంటి ప్రయోగం చేయాలన్నా, ప్రతిక్రియ చేయాలన్నా ఈ అష్టభైరవులతో సాధ్యం అవుతుంది. వటుక భైరవం మాత్రం కేవలం రక్షణా విద్య మాత్రమే. మనం ఎంచుకున్నటువంటి మంత్రాన్ని మనల్ని, మన కుటుంబాన్ని, మన పరివారాన్ని రక్షించడానికే ఉపయోగపడుతుంది తప్ప మనం ప్రయోగించడానికి వటుక భైరవం పనికిరాదు. మిగిలిన 8 మంది భైరవులు కూడా ప్రయోగాలకి సహకరిస్తారు. భైరవ విద్య రెండు ఆచారాల్లోనూ ఉంది. ఇక మొదట ఆచారంలో చేసేటువంటి వాళ్ళు శివుణ్ణి భైరవుణ్ణి ఉభయంలో కూడా విడివిడిగా పూజ చేస్తారు. రెండో ఆచారంలో, ఈ మొదటి ఆచారం అనేది దక్షిణాచారం అన్నమాట, రెండోది వామాచారం. ఆ వామాచారంలో చేసేటువంటి వాళ్ళు శివుడు భైరవుడు వేరే వేరే ఏం కాదు, వీళ్ళిద్దరూ ఒకటే. కాబట్టి ఒకే తత్వంలో శివుళ్ళా కాకుండా శివుణ్ణే భైరవుళ్ళా భావించి భైరవుడికి పూజ చేస్తారు. అర్థమైందా ఈ రెండు తత్వాల మధ్యన ఉన్నటువంటి భేదం ఏంటనేది? మొదటి దక్షిణాచారంలో శివుణ్ణి భైరవుణ్ణి రెండింటినీ కూడా విడివిడిగా పూజ చేస్తారు. ఆ రెండు తత్వాల్ని భేదించి చేస్తారు. ఇక వామాచారంలోకి వచ్చేటప్పటికి శివుడు భైరవుడు వేరు వేరు కాదు, ఉభయులు ఒకటే. శివుణ్ణి కూడా భైరవ స్వరూపంగా పూజించాలి అనేది ఆ మార్గం సూచిస్తూ ఉంటుంది. ఆ రకంగా పూజించేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అఘోర సంప్రదాయంలో శివుణ్ణి ప్రధానంగా పూజ చేస్తారు, ఇది అందరికీ తెలుసు కదా. కొన్ని సంప్రదాయాల్లో, అఘోర సంప్రదాయంలోనే కొన్ని సంప్రదాయాల్లో భైరవాన్ని ప్రధానమైనటువంటి విద్యగా పూజ చేస్తారు. వటుక భైరవంలో వంబీజం ఉంటుంది. వమ్ అనేది లమిత్యాది పంచోపచార పూజలో అమృత బీజం అన్నమాట. అంటే నివేదన పెట్టినప్పుడు వమ్ అనే బీజాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు. వమ్మనే బీజం ప్రధానంగా చేసుకున్నటువంటి భైరవం కాబట్టి అమృత భైరవం అని కూడా వటుక భైరవాన్ని పిలుస్తూ ఉంటారు. సాత్విక మార్గంలో భైరవారాధన చేసేటువంటి వాళ్ళు శివాలయాలలో కూర్చుని భైరవ సాధన చేస్తారు. ఇక తామస మార్గంలో ప్రేరణ చేసేటువంటి వారు అఘోర సంప్రదాయంలాగే ఉంటుంది, రుద్రభూమిలో కూర్చుని సాధన చేస్తారు. ఒక మంత్రాన్ని రక్షించుకోవాలంటే, ఇప్పుడు నా జేబులో 10 రూపాయలు ఉన్నాయి, నేను ఇద్దరు మనుషులను కాపలా పెట్టుకోక్కర్లేదు నేను బయటికి వెళ్తున్నప్పుడు, ఎందుకంటే ఉన్నది 10 రూపాయలే. నా దగ్గర 1 కోటి రూపాయలు నేను సంచిలో వేసుకుని నడుచుకుంటూ వెళ్తుంటే నాకు కొంత రక్షణ అవసరం అవుతుంది. కావాలంటే ఓ ఇద్దరు మనుషులు పెట్టుకుంటాను, నన్ను ఎవరు నా మీద ఎవరు దాడి చేసి నా ధనాన్ని దోచుకోకుండా ఉండేలా చూడండి అని. అలాగే మనం చేస్తున్నటువంటి మంత్రప్రేరణ, ఇది భైరవానికి సంబంధించి కాదు, ఏ మంత్రమైనా కావచ్చు, తీవ్రతరమైన మంత్రాలు, పెద్ద మంత్రాలు అన్నమాట. అవి చేస్తున్నప్పుడు ఏదో నేను రోజు ఒక 500 చేస్తానండి, లేకపోతే ఒక సహస్రం చేస్తానండి అంటే ఖచ్చితంగా భైరవ దిగ్బంధనం చేయాలని నియమం ఏం లేదు. ఎందుకంటే మనం చేసేది ఒక 1000 సార్లే జపం, దానికి విపరీతమైన ప్రేరణ ఏం కలగదు మంత్రాధిష్టాన దేవతకి. అవైనా బృహత్ విద్యలు, పెద్ద పెద్ద విద్యలు అయితే కనుక బహుశా కొద్దిపాటి మార్పు వాళ్ళల్లో కలగచ్చు, అంటే నా కోసం ఎవడో ప్రేరణ చేస్తున్నాడని చెప్పేసి. లఘు మంత్రాలు ఉంటాయి, చిన్న చిన్న మంత్రాలు, అవి తీవ్రతరమైనటువంటి దేవతలకు సంబంధించినవైనా కూడా మంత్రాలు చిన్నవి కాబట్టి ఒక సహస్రం, ఒక 1000 జపం చేస్తే పెద్ద స్థాయిలో ఏమీ చలనం ఉండదు వాళ్ళల్లో. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే రోజుకు 4-5 గంటలు లేకపోతే 4-5 వేలు జపం చేసేస్తూ ఉంటారు కొన్ని కొన్ని మంత్రాలను. తామస విధానం కావచ్చు, సాత్విక విధానం కావచ్చు. అంత స్థాయిలో జపం చేస్తున్నప్పుడు ఆ జపఫలం ఈ వ్యక్తి నుంచి ఎవరూ దోచుకోకుండా ఉండడం కోసం ఖచ్చితంగా వటుక భైరవాన్ని దిగ్బంధన విద్య కింద ఉపయోగించాలి. ఈ రోజుల్లో కాలభైరవ మంత్రం చాలామంది వేలల్లో లక్షల్లో గ్రహించిన వాళ్ళు ఉన్నారు. kalabhairavam గృహంలో కానీ లేదా శివాలయంలో కానీ సాధనకు పనికిరాదు. ఇందాక చెప్పారు కదా, మరి శుద్ధ సంప్రదాయంలో చేసుకుంటే ఎక్కడైనా చేసుకోవచ్చని. శుద్ధ సంప్రదాయంలో kalabhairavam వేగాన్ని కలిగి ఉండదు. తామస మార్గంలోనే కాలభైరవానికి వేగం ఎక్కువ. ఎందుకంటే భైరవులలో తీవ్రమైనటువంటి కోపావేశం కలిగి ఉద్భవించినటువంటి భైరవుల యొక్క చైతన్యం అంతటినీ కూడా ఓ మూట కింద కట్టేస్తే, దాన్ని అంతటినీ కూడా క్రోడీకరించి ఒక శక్తిని చేసేస్తే ఉద్భవించేదే kalabhairavam అన్నమాట. అంటే మొత్తం ప్రధానమైనటువంటి భైరవం ఏదైతే ఉంటుందో దానితో సమానమైనటువంటి లక్షణం దేంట్లో, ప్రయోగ విధిలో కావచ్చు, అస్త్ర విధానంలో కావచ్చు, ఏదైనా తామస మార్గంలో తీవ్రతరమైనటువంటి పట్టు కలిగింది kalabhairavam. దాన్ని సాత్వికంగా చేస్తానంటే అది పెద్ద నమ్మేంత విషయం కాదు. నేను కొంతమంది అమ్మవార్లకు సంబంధించిన వివరాలు చెప్తున్నప్పుడు సింహంతో పోల్చాను కదా. నేను గడ్డి పెట్టి సింహాన్ని పెంచుతానంటే బహుశా దానికి నేను సింహాన్ని అని తెలియనంత వరకు కూడా మీరు గడ్డి పెట్టచ్చు, కానీ దాని లక్షణం దానికి తెలిసిపోయిన తర్వాత మీరు గడ్డి పెడితే అది తిందు. పెట్టే ప్రయత్నం చేస్తే మన చేయి గుంజుకెళ్ళిపోతుంది. అందుచేతను kalabhairavam చాలా పెద్ద విద్య. ఈ రోజుల్లో ఏముంది, 50 రూపాయలు పెడితే కాలభైరవ సాధన అనే పుస్తకం ఇస్తారు. ఆ పుస్తకం చదివేసుకుంటున్నారు. శివాలయంలో కూర్చుని శివుణ్ణే గురువుగా భావించి ఆయనకు నమస్కారం చేసేసి సాధన మొదలుపెట్టేస్తున్నారు. అలా చేయడాన్ని శాస్త్రం అంగీకరించదు. మనం ప్రమాణపూర్వకంగా ప్రమాణబద్ధంగా ఈ విధానాలు ఆచరిస్తే కనుక ఏవైతే ఫలితాలను సూచించాడో ఆ రకమైన ఫలితాలు త్వరితంగా పొందే అవకాశం ఉంటుంది. అది కూడా యోగా కర్మలు సహకరించిన తరువాత, అంటే ఎవరికైతే యోగము కర్మ సహకరిస్తాయో వారికి త్వరితమైనటువంటి సిద్ధత్వ లక్షణాలు వస్తాయి. మిగిలిన వాళ్ళు చేసేటువంటి జపం ఏమవుతుందండి అంటే ఈ కర్మని తగ్గించడానికి, ఏదైతే చెడు కర్మ గతం నుంచి ప్రాప్తించిందో దాన్ని కర్మని నివృత్తి చేయడానికి జపఫలం చాలా మటుకు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంకా మిగిలింది ఏదైతే ఉంటుందో శేషం సిద్ధత్వ లక్షణం కోసం సముపార్జన చేసుకున్నదన్నమాట. ఇది బాగా వృద్ధి అయిన తర్వాత ఆ గిన్నెలో ఉన్నటువంటి పాలు పూర్తిగా నిండిన తర్వాత అప్పుడు బయటికి ఎలాగైతే వస్తాయో ఇది కూడా ఈ సిద్ధత్వ లక్షణాలకు సంబంధించి మన కర్మ నివృత్తి అయిన తర్వాత మనం చేసేటువంటి ఈ జప ఫలం, తీవ్రతరమైనటువంటి జపం ఏదైతే ఉందో దానివల్ల లభించే ఫలితం పొంగి బయటకు వస్తుంది. అంటే మనం ప్రాప్తించుకోవడానికి, అనుభవించడానికి ఆమోదయోగ్యం అవుతుంది. ఏ ఇద్దరికి కూడా మంత్ర సిద్ధత్వ లక్షణాలు ఒకే రకంగా ఉండవు. మంత్రం ఒకే రకంగా ఉంటుంది. నేను చెప్పాను, ఒకే తరగతి గదిలో ఉన్నటువంటి పిల్లలందరికీ ఒకే రకమైన మార్కులు రావు. ప్రధానమైనటువంటి భైరవం నుంచి ఉద్భవించినటువంటి శక్తులు 8, వీళ్ళు అష్టభైరవులు. ఉద్భవించిన అష్టభైరవుల్లో ఒక్కొక్క భైరవం నుంచి 8 తత్వాలు ఉద్భవిస్తాయి. ఆ తత్వాలు కూడా భైరవాలే. ఆ కారణం చేత మొత్తం మీద 64 మంది భైరవులు అవుతారు.
ఇక భైరవంలో వటుక భైరవం అనేది కేవలం రక్షణా విద్య మాత్రమే. మనం ఆచరిస్తున్నటువంటి మంత్రాన్ని రక్షించుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. భైరవం గురించి మనం చెప్పుకుంటే అందులోనే అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. భైరవానికి సంబంధించిన వివరం ఒక కార్యక్రమంలో ఒక 20-30 నిమిషాల్లో తెలుసుకునే ప్రయత్నం మీరు చేయకూడదు, చెప్పే ప్రయత్నం నేను అస్సలు చేయకూడదు. దానికి కారణం ఏంటంటే దాని తత్వం చాలా విశేషమైంది. దాన్ని క్రోడీకరించి కొంచెం తెలిసేలాగా కొంచెం తెలియకుండా ఇలా చెప్పడం అనేది నా ఉద్దేశం కాదు. మీకు సంపూర్ణంగా భైరవానికి సంబంధించినటువంటి విధులన్నీ కూడా ఒక్కో కార్యక్రమం కింద సిద్ధపరిచి తెలియజేస్తూ ఉంటాను. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే వటుకు భైరవం ప్రధానంగా రక్షణ విద్య. మిగిలిన 8 మంది భైరవులు కూడా ప్రయోగాలకు సహకరిస్తారు. అంటే ఆ 8 మంది భైరవులతో ప్రయోగాన్ని ఆచరించవచ్చు. వటుకు భైరవానికి మాత్రమే ప్రధానమైనటువంటి దిగ్బంధనా క్రమం ఉంటుంది. మిగిలిన 8 మంది భైరవులు ఉంటారు కదా, వీళ్ళని మనం ప్రయోగించేటప్పుడు KAALI కి సంబంధించినటువంటి దిగ్బంధనా క్రమం చేసుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే ఆ భైరవం ప్రయోగించినటువంటి భైరవం సఫలీకృతం అవుతుంది, బాగా పనిచేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. వివరం మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. భైరవానికి సంబంధించి లోతైన అంశాలు మరలా వచ్చే కార్యక్రమంలో తెలియజేస్తాను. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.